ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత సైకో అంటే, ఎన్నికల ముందు 5 ఎమ్మెల్సీలు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి 5 ఎమ్మెల్సీలు జగన్మోహన్ రెడ్డి చిపో అని బయటకు వచ్చారు. రాష్ట్ర చరిత్రలో ఎక్కడ రారు. ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత అధికారం అటు ఇటు అయితే కొంతమంది అయ్యారాములు గైరాములు మారుతారు, అది పక్కన పెట్టండి. ఇక్బాల్, శ్రీరామచంద్రయ్య, అలాగే ఎస్కోట రాజు, అలాగే ఇక్కడ మన గురజాల ఎమ్మెల్సీ, ఇలా చూసుకుంటూ పోతే 5 చిప్ పో నీ ఎమ్మెల్సీ వద్దు నువ్వు వద్దు అన్నారు. అంటే అంత చండాలంగా పరిపాలన సాగించిన వంశీ కృష్ణ, ఇది మన వైజాగ్, ఇప్పుడు జనసేన పార్టీ మీద గెలిచిన వ్యక్తి. 5 శ్రీరామచంద్రయ్య, వంశీకృష్ణ, ఇక్బాలు, అలాగే ఎస్కోట రాజు గారు, అలాగే మన గురజాల బీసీ నాయకుడు, 5 కూడా వదులుకొని వచ్చారు. నీ ప్రవర్తన చూడలేక. మేము చెప్పే ఎన్నికల ముందు ఆరామస్థానం వైసీపీ ప్రభుత్వం వస్తుందంటే వైసీపీ ప్రభుత్వం రాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ మూసేయాల్సిందే అని. తప్పకుండా వైసీపీ దుకాణం బంద్, దాంట్లో రెండో క్వశ్చనే లేదు. ఏంటంటే ఇప్పుడంతా మేకపోతు గాంభీర్యం చూసాం కదా మనం. ఈ కృష్ణా జిల్లా పిల్లులు వీళ్ళందరూ పులుల్లాగా నటించారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర చాటాక చప్పుళ్ళు, ఏ మీ లేస్తే మంచోళ్ళం కాదు, మీ లేస్తే మంచోళ్ళం కాదు అంటే నిజంగా మీరు మీడియా మిత్రులు కూడా అనుకున్నారు, అమ్మో వీళ్ళు నిజంగా లేస్తే మంచోళ్ళు కాదని. అంటే వీళ్ళు పిల్లులుగా పులి వేషాలు వేశారు. చిన్నప్పుడు దసరాకి పులి వేషాలు వేసేవాళ్ళు. అలాగే వీళ్ళు పులి వేషాలు వేసి మాట్లాడినటువంటి మాటలు ఇవాళ పిల్లులా పారిపోయారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దుకాణం బంద్.